Esakshya mobile app two point one point nine ఇది కొత్త అప్డేట్ వర్షన్. ఇది ప్రస్తుతం ట్రయల్ వర్షన్లో ఉంది. వర్కింగ్ వర్షన్ కూడా ఇదే విధంగా ఉంటుంది. Esakshya Mobile App ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా యూజ్ చేయాలి, ఇప్పుడు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. మీకు ఈ స్క్రీన్ మీద కనబడుతున్న క్యూఆర్ కోడ్ లేదా యూఆర్ఎల్ను క్లిక్ చేసి మీకు కనబడుతున్న జీఓవి డాట్ ఇన్ యాప్ స్టోర్ను డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా కనబడుతుంది. జీఓవి డాట్ ఏపీపీ స్టోర్ అనే యాప్ ఈ విధంగా మనకి స్క్రీన్ మీద విధంగా కనబడుతుంది. G O V dot in app store నందు యూజర్ క్రియేట్ చేసుకోవాలి. మన మీ పేరు, mail I D, phone number, password ఇవన్నీ ఇచ్చి మనం క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ పెట్టుకునేటప్పుడు కంపల్సరీగా ఒక లెటర్ క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ లెటర్ ఉండాలి, టోటల్ ఎయిట్ కన్నా ఎక్కువ క్యారెక్టర్స్ ఉండాలి. యూజర్ ఐడి అంతా క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ యాప్ నందు అక్కడ మనకు సెర్చ్ ఆప్షన్ కనపడుతుంది. సెర్చ్ ఆప్షన్లో ఈ సాక్ష్య అని స్పేస్ లేకుండా టైప్ చేస్తే మనకి ఈ సాక్ష్య యాప్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేసి ఓపెన్ చేయగానే ఆ ఈ సాక్ష్య యాప్ ఆల్రెడీ మన మొబైల్లో ఉంటే పక్కన అన్ఇన్స్టాల్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్లో అన్ఇన్స్టాల్ చేస్తే గతంలో అంటే ప్రీవియస్గా ఉన్న యాప్ అన్ఇన్స్టాల్ అయిపోతుంది. దాని పక్కనే ఉన్న ఆప్షన్ గెట్, ఆ గెట్ మీద క్లిక్ చేస్తే Esakshya mobile app latest version download అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత దాన్ని ఓపెన్ ఈ సాక్ష్య యాప్ను ఓపెన్ చేసుకుంటే ఎంపిన్ అడుగుతుంది, సిక్స్ డిజిట్స్. ఆ ఎంపిన్ ఎంటర్ రెండుసార్లు ఎంటర్ చేసుకోవాలి. రెండుసార్లు ఎంటర్ చేసుకున్న తర్వాత మనం లాగిన్ అవుతాము. లాగిన్ అయిన తర్వాత
స్క్రీన్ మీద అథెంటికేట్ your self అనే ఆప్షన్ కనపడుతుంది. అక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేసి తర్వాత ప్రొసీడ్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత అది డిజీ లాకర్ ఈ సాక్ష్యాకి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ మనం ఇచ్చిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ కింద రెండు టిక్ మార్కులు ఉంటాయి. ఆ రెండు టిక్ మార్కులు టిక్ చేసి ప్రొసీడ్ కొడితే మనకి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా లాగిన్ అయితే మనం ఈ సాక్ష్య యాప్లోకి లాగిన్ అవుతాం. డిజీ లాకర్లో మనకు ప్రీవియస్గా అకౌంట్ లేకపోతే మనం సైన్ అప్ బటన్పై క్లిక్ చేసుకొని ఆ తర్వాత వచ్చే డీటెయిల్స్ అన్ని మనం స్క్రీన్ మీద కనపడుతున్న డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసుకొని సైన్ అప్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ డీటెయిల్స్తో సైన్ ఇన్ అవ్వాలి.
ఇప్పుడు మన స్క్రీన్ మీద చూస్తుంది ఈ సాక్ష్య మొబైల్ యాప్ యొక్క ఇంటర్ఫేస్. ఇక్కడ మొత్తం నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. New Sakshya, pending to upload, Sakshya mini statement, pending for verification, ఈ నాలుగు ఉన్నాయి. ఫస్ట్ న్యూ సాక్ష్య ఓపెన్ చేస్తే ఆరు విధాలుగా మనం ఈ సాక్ష్యాలు మనం అప్లోడ్ చేయొచ్చు. Scene of crime, search and seizure, search by police officer, recording of statement, order of custody and disposal of property, recording of statement. ఇక్కడ మనము సీన్ ఆఫ్ క్రైమ్కి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ minimum maximum one fifty characters సంబంధించి బ్రీఫ్ కొట్టాలి. జస్ట్ మనం ఒక టెస్టింగ్ అని చేస్తున్నాం. ఇక్కడ చూస్తే F I R, F I R to be assigned later. ఈ రెంట్లో మనము ఇప్పుడు ఎఫ్ఐఆర్ లేదు కాబట్టి F I R to be assigned later అని సెలెక్ట్ చేసి Save and next. ఇక్కడ మనకి క్యాప్చర్ వీడియో అని ఆప్షన్ వస్తుంది. ఈ క్యాప్చర్ వీడియోని మనం ఇప్పుడు క్యాప్చర్ చేస్తున్నాం. ఒక ఫైవ్ సెకండ్స్ క్యాప్చర్ చేస్తాం. మ్యాక్సిమం ఫోర్ మినిట్స్ దాకా చేసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా చేసుకున్న తర్వాత ఈ వీడియో కాకుండా ఇంకా ఏమైనా వేరే వీడియోస్ ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ మోర్ అనే ఆప్షన్ కొడితే అక్కడ ఇంకా అడిషనల్గా ఇట్లానే వీడియో యాడ్ చేసుకోవచ్చు. ఆ సీన్ ఆఫ్ క్రైమ్ ఉంది కదా, సీన్ ఆఫ్ క్రైమ్ సంబంధించి ఒక ఫోటో తీసుకోమని చెప్తుంది. క్యాప్చర్ ఏ ఫోటో. సేమ్ ఆ సీన్ ఆఫ్ క్రైమ్ని మనము ఒక ఫోటో తీసుకుంటాము. ఆ ఫోటో సరిపోతే ఓకే, లేదంటే యాడ్ మోర్ ఫొటోస్. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్. తర్వాత ఇక్కడ మన సీన్ ఆఫ్ క్రైమ్లో విట్నెస్ ఉంటారు కంపల్సరీగా. ఆ విట్నెస్ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా విట్నెస్ యొక్క ఫోటో మనం అప్లోడ్ చేసుకోవాలి. విట్నెస్ పేరు రామారావు. ఆ డీటెయిల్స్ ఇక్కడ ఏమి ఇచ్చారు, name, address, mobile number etcetera. Maximum hundred characters. ఆ డీటెయిల్స్ అని ఎంటర్ చేసుకుంటాం. ఎంటర్ చేసుకున్న తర్వాత విట్నెస్ ఫోటో అది ఓకే చేస్తాం. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్. ఇక్కడ ఏమడుగుతుందంటే do you want to add more witnesses అంటే ఇది టెస్టింగ్ పర్పసే కాబట్టి నో అని పెడుతున్నాను. తర్వాత ఇదైతే ఈ సీన్ ఆఫ్ క్రైమ్ని ఎవరైతే రికార్డ్ చేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా సెల్ఫీ తీసుకోవాలి. ఇక్కడ freeze recording of scene of crime ఇది మనం క్లిక్ చేస్తే your S I D packet has been freezed. అది అయిపోయిన తర్వాత ఇక్కడ పెండింగ్ టు అప్లోడ్, మనం ఇందాక ఏదైతే తీసామో అవన్నీ ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఎక్కడ అప్లోడ్ చేయాలంటే ఈ రెడ్ డాట్స్ ఉన్నాయి కదా, రెడ్ డాట్స్ ఉంటే అవన్నీ pending for uploading for Sakshya lock locker. Okay, ఇక్కడ క్లిక్ టు అప్లోడ్ అని కొడితే ఇవన్నీ కొంచెం టైం తీసుకున్నా కానీ ఇవన్నీ అప్లోడ్ అవుతాయి. ఇక్కడ పెండింగ్ టు అప్లోడ్ అయిపోయిన తర్వాత తర్వాత సాక్ష్య మినీ స్టేట్మెంట్. సాక్ష్య మినీ స్టేట్మెంట్ అంటే మనం ఏదైతే మనం అప్లోడ్ చేస్తామో అవన్నీ సాక్ష్య ఐడీస్ లా క్రియేట్ అవుతాయి. అవి మనకి ఈ విధంగా కనబడతాయి. మ్యాక్సిమం పది తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి మనం చూసుకోవడానికి అంటే ఏం అప్లోడ్ చేసాం ఏదనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒక ఫోటో ఉంది, ఆ ఫోటో ఏముంది దాంట్లో అనేది మొత్తం మనం వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటి మీద ఒక సర్టిఫికేట్ రెడీ అవుతుంది సాక్షి ఐడితో కలిపి. ఇక్కడ చూడండి, ఇది I IO ఎవరు చేశారు, ఏంటి, ఏ డేట్ని చేశారు, దాని చేసిన క్రైమ్ ఆఫ్ సీన్ యొక్క లాటిట్యూడ్ లాంగిట్యూడ్ మొత్తం మనకు కనపడతాయి. తర్వాత మనం ఏదైతే అప్లోడ్ చేసామో దానికి సంబంధించి ఓ ఫైల్ నేమ్ జనరేట్ అవుతుంది. ఆ ఫైల్ నేమ్ ఎవరు ట్యాంపరింగ్ చేయకుండా హ్యాష్ వాల్యూ జనరేట్ అవుతుంది. తర్వాత దానికి సంబంధించి ఆ ఫైల్ ఏ లాటిట్యూడ్ లాంగిట్యూడ్లో చేశారనేది కూడా ఎగ్జాక్ట్గా మనకు వస్తుంది. ఇది సర్టిఫికేట్ లాగా ఇది దీన్ని దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకొని మన సీడీ ఫైల్లో పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత Last option pending for verification. మనం ఇప్పటిదాకా ఏదైతే అప్లోడ్ చేసామో అది వెరిఫై చేయాలి. వెరిఫై చేస్తే ఏంటంటే ఇక్కడ నుంచి ఐసీజేఎస్ లాకర్లోకి అప్లోడ్ అవుతుంది. ఇక్కడ చూ చూడండి, వీడియో మొత్తం ఇవి ఉన్నాయి కదా. వెరిఫికేషన్ వెరిఫికేషన్ క్లిక్ చేయగానే ఇక్కడ ఐఓ ఐఓ చేస్తున్నట్లుగా I certify that I have verified the availability of S I D packet in Sakshya locker, click to confirm verification అని కొడితే ఇక్కడ చూడండి, click to confirm verification, thanks for your confirmation, your data packet from mobile storage will be deleted, you are required to visit I C J S dot gov dot in slash eSakshya. దాంట్లోకి వెళ్తే మనం ఇప్పుడు దాకా ఏదైతే రికార్డ్ చేసామో అది మనం ఎఫ్ఐఆర్కి ఆటోమేటిక్గా ఐసీజేఎస్ దాంట్లో లింక్ అయిపోతుంది. వన్స్ ఇక్కడ వెరిఫై కన్ఫర్మ్ వెరిఫికేషన్ కొడితే ఇక్కడ మనం ఓపెన్ చేయగానే క్లిక్ టు కన్ఫర్మ్ కొట్టిన క్లిక్ టు కన్ఫర్మ్ కొడితే ఇక్కడ thanks for verification, your data packet will be moved అంటే మన మొబైల్లో ఏదైతే మనం రికార్డ్ చేసామో అది మన మన మొబైల్ యొక్క స్టోరేజ్ ప్రాబ్లం లేకుండా ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయి అది డిజీ లాకర్ సాక్ష్య సర్వర్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. అది కన్సర్న్ ఎఫ్ఐఆర్ ఏదైతే ఏదైనా ఎఫ్ఐఆర్ ఉంటే ఎఫ్ఐఆర్కి దానికి ప్రతి దానికి లింక్ అయిపోతుంది. ఈ విధంగా మనం మొత్తం చూసుకోవచ్చు.
ఇక్కడతో ఈ ప్రాసెస్ మొత్తం పూర్తయిపోతుంది. తర్వాత లైవ్లోకి వచ్చిన తర్వాత మన డేటా ఐసీజేఎస్లో కానీ సిసిటిఎన్ఎస్లోని మన ఎఫ్ఐఆర్కు లింక్ అవుతాయి. ఇదే వీడియో అండ్ ఫొటోస్ దానికి సంబంధించిన డేటా ఐసీజేఎస్ ద్వారా కోర్టుకు లింక్ అవుతాయి. ప్రాసిక్యూషన్కి మరియు డిఫెన్స్ వారికి కూడా కోర్టు ద్వారా ఇవ్వబడుతుంది. ధన్యవాదాలు.